ఉక్రెయిన్లో చాలా పెద్ద వార్ జరిగింది. ముందు రోజుల్లో ఏముందంటే కత్తులతో ఒక మనిషి ఒక మనిషి దాడి చేసేవాడు పోరాడంలో. కాకపోతే ఇప్పుడు ఎట్లా అంటే ఒక్క బాంబు విసిరితే దాదాపు 500, 300, 200 మంది చనిపోతారు. దాని వలన చనిపోయిన మనుషులకు ఖననం చేసే పరిస్థితి కూడా ఉండదు. ఎక్కడికక్కడ మొత్తం క్లైమేట్ అంతా ఒక వార్ పొల్యూషన్తో అది మొత్తం ఆ ఏరియా అంతా పొల్యూట్ అయిపోతుంది. అటువంటి వాతావరణం కొన్ని వేల కిలోమీటర్లకు ప్రవహిస్తుంది. అది రాకూడదు. మనము శాంతి కోసం ఉండాలా, మానవతా విలువలు పెంచాలా. ఈ వార్స్ అని ఎట్లా వస్తాయంటే ఒక ప్రధానినో ఒక అధ్యక్షులో వస్తారు, అతనికి వేరే కంట్రీతో కాదు, అతని పర్సనల్ గ్రడ్జ్ తీసుకొని వచ్చేసిందే ఆ దేశాల పైన, ఈ దేశం నుంచి ఆ దేశం పైన ఒక వార్ తీసుకొని వచ్చేసింది. చాలా పెద్ద అతని మనసులో ఉన్న ఒక కోపం కానీ, అతని మనసులో ఉన్న ఒక ఇది కానీ ఆ ఒక దేశాల పైన చూపి, ఎందుకని ఇతని పైన ఒక పర్సనల్ గ్రడ్జ్ ఉంది, ఆ గ్రడ్జ్ తీసుకొని వచ్చి మొత్తం అది ఒక ఈ కంట్రీ టు కంట్రీ గ్రడ్జ్గా తీసుకొని వచ్చి చాలా పెద్ద వార్లు జరగడం జరుగుతున్నది. ఇప్పుడు చూస్తారో మీరు, అమెరికాలో ఏ అధ్యక్షుడు వస్తే ఆ అధ్యక్షుని పైన అతను వేరే ఒక ఏ కంట్రీ పైన అతనికి ఇది ఉంటుందో అతను ఆ కంట్రీ పైన చాలా గురి పెడతాడు. ఇంకొక అధ్యక్షుడు వస్తాడు, అతను ఆ కంట్రీ కొంచెం స్లో చేస్తాడు, వేరే కంట్రీ పైన ఇంకొక అధ్యక్షుడు అటాక్ చేస్తాడు. ఇది ఒక ఆనవాయితీగా మారింది. కాకపోతే దీని అన్నిటికీ పని చేయాల్సింది యుఎన్. యుఎన్ ప్లాట్ఫారం పని చేయడం లేదు. కాకపోతే దాని బదులుగా ఇక్కడ మదనపల్లి నుంచి, రాయచోటి నుంచి ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా ఏమి నో ఒకే ఒక్క నినాదంతో, నో వార్ అనే ఒక నినాదంతో మనమందరం కలిసి ముందుకు నడుస్తున్నాం. ఎందుకంటే మనం ఈరోజు నడుస్తున్నామంటే ప్రపంచానికి మనం సాధిస్తామా, ప్రపంచంలో ఎక్కడ కూడా కానీ రేపు ఎక్కడ యుద్ధాలు జరగకుండా మనం ఆపుతామా అంటే మీరు అందరూ వాళ్ళు చెప్తారు, అది ఎంత పెద్ద ప్రయాసం మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు, అంత దూరం అది చేరుతుందంట. లేదు, మనం ఒక్కొక్క అడుగే అది తన గమ్యానికి చేరుస్తాం. మనిషి ఎవరైనా 3000 కిలోమీటర్ల పాదయాత్ర, 4000 కిలోమీటర్ల పాదయాత్ర అనుకున్నప్పుడు ఒక అడుగు నడిచేస్తానే 3000 కిలోమీటర్లు చేరిపోయినా అనుకుంటారా? ఒక్క అడుగుతో స్టార్ట్ అయితేనే 3000, 4000 కిలోమీటర్లు నడుస్తారు మన లొకేషన్ అలాగా. ఆ విధంగా మనం బాధ్యతగా ఉండాలి.
సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలా, మానవతా విలువలు పెంచాలా. ఈ రోజు నుంచి మీ మనసుల్లో కానీ ఇటువంటి యుద్ధాల వలన దేశాలు కాదు ప్రపంచానికి హానికరం ఉన్నప్పుడు మీ మనసుల్లో ఏమంటే ఆలోచన భావాలు అదే ఒక బ్రాడ్ మైండెడ్గా మంచి ఆలోచనతో 10 మందికి మంచి చేసేటట్టుగా మీరు ముందుకు నడుస్తారు. మీ పరిసర ప్రాంతాలు కూడా మీరేం చేస్తారు? మీరు ఈరోజు పిల్లలు, రేపు భావితరాల పౌరులు, మీరే ఈ సమాజానికి రూపకర్తలు, ఈ సమాజానికి మీరే ముందుకు తీసుకుని నడవలసిన బాధ్యత మీది. అటువంటి వాళ్ళైన మీరు ఈ రోజు నుంచి మీ బ్రెయిన్ అనేది, మీ ఆలోచన అనేది, మీ మాట తీరు అనేది ఈ రోజు నుంచి మీ టీచర్లు మీ అందరూ కరెక్ట్గా బ్రాడ్ మైండెడ్గా బెస్ట్ సోషల్ సరౌండింగ్స్ ఫౌండర్గా ఉన్నారంటే మీ పరిసర ప్రాంతాల్లో మీ చేతినైనంత మీరు మంచి చేయాలి, మీ చేతినైనంత సహాయం చేయాలా, మీ ఆవరణలో మీరు చేతినైనంత మీ కుటుంబ సభ్యులతో చాలా బాధ్యతగా మెలగాల. మీరే ఈ సమాజానికి రూపకర్తలుగా మారాల. అటువంటి పిల్లలైన మీరు ఈ విధంగా పనిచేసి మంచి సమాజ నిర్మాణం కోసం మీరు ఎప్పుడు బాధ్యతగా పనిచేస్తారో అప్పుడు మీ ఆలోచన భావాలు కూడా పెరిగినప్పుడు అంతా మీ చుట్టుపక్కల ఉన్న మీ ఫ్రెండ్స్ కూడా అటువంటి మంచి ఆలోచన కలిగిన వాళ్ళే వస్తారు. ఎప్పుడు మనలో ఇప్పుడు తెల్లారులేస్తే నిన్న వాడు ఎవడో మాట్లాడినాడు రా ఈరోజు వాడిని కొట్టాలని అనుకుంటే మనకు ఇంకా నలుగురు ఇంకా కొట్టే వాళ్ళు దొరుకుతారు. మనము లేదు, మనం వాడు ఎక్కడో ఒక దాన ఒక మంచిగానే వానికి బుద్ధి చెప్పాలా, వాడు మాట్లాడింది తప్పు అని చెప్పి వానికి మనసు కలిగించాలా అనుకుంటే అప్పుడు ఆ విధంగా మీకు మంచి వాళ్ళు, మంచి ఫ్రెండ్స్ మీకు దొరుకుతారు. ఆ విధంగా ఈరోజు మీరు చూడండి, స్కూల్ పిల్లలు ఉండారు, ఇంటర్మీడియట్ పిల్లలు ఉండారు, ఇంజనీరింగ్ పిల్లలు ఉండారు, డిగ్రీ చదువుతున్న పిల్లలు ఉండారు. మీరు ఈ సమాజానికి మీరే రూపకర్తలు అని చెప్తాను. మంచి సమాజ నిర్మాణం కోసం మీరే సర్వస్వం అంటాను. ఈరోజు మీరు తీసుకుని వెళ్ళే సందేశమే రేపు మీ చుట్టుపక్కల ఉన్న మీ ఆవరణలో, మీ ఇళ్లల్లో, మీ సొసైటీలో, మీ గ్రామాల్లో, మీ పల్లెల్లో అదే తీసుకువెళ్తారు. అది మీరు ఫుల్ ప్లెడ్జ్గా డిసిప్లైన్ పిల్లలుగా ఉండాలా. ఈరోజు ఎక్కడ చూస్తే గంజాయి, గత 5 సంవత్సరాల నుంచి గంజాయి తాండవం ఆడుతూ ఉన్నది. గంజాయి వల్ల జీవించిన పిల్లలు తల్లిదండ్రుల మాట కూడా వినే పరిస్థితులు ఉండరు. వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. నిన్ననే మొన్న ఎవరో ఒక పిల్లోడు ఒక పాప పైన యాసిడ్ అటాక్ చేశాడు. నిన్న రాత్రి నేను పోయి వైదేహి హాస్పిటల్ ఆ పాపకు విజిట్ చేసి చూసి వాళ్ళకంతా భరోసా ఇచ్చేసి వచ్చాను. ఎందుకంటే మన ఆలోచన, మన పనితీరు ఏ విధంగా ఉండాలా, ఒక మంచి సమాజ నిర్మాణం కోసం ఉండాలా.